ఈరోజు కాకతీయ యూనివర్సిటీ న్యాయ కళాశాల ఐదు సంవత్సరాల లా విద్యార్థులు యూనివర్సిటీ మొదటి గేటు నుండి పరిపాలన భవన్ వరకు ర్యాలీగా తరలివచ్చారు. అనంతరం భవనం ఎదుట న్యాయ విద్యార్థులకు హాస్టల్ సౌకర్యం తక్షణమే కల్పించాలని కోరుతూ ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా న్యాయ కళాశాల విద్యార్థులు యూనివర్సిటీ విద్యార్థులుగా మేము విద్యను అభ్యసిస్తున్నా మాకు ఎలాంటి హాస్టల్ సౌకర్య వసతులు గాని యూనివర్సిటీ అధికారులు ఇవ్వడం లేదని తెలిపారు. ముఖ్యంగా విద్యార్థులు ఉండడానికి హాస్టల్ కూడా కేటాయించలేదంటేనే న్యాయ విద్యార్థులపైన, న్యాయ కళాశాలపైన యూనివర్సిటీ అధికారులకున్న చిత్తశుద్ధి అర్థం చేసుకోవాలని వారు తెలిపారు. విద్యార్థులకు కళాశాలలో అనేక రకాల సమస్యలు ఉన్నాయని, వాటిని పట్టించుకునేవారే లేరని ఆవేదన వ్యక్తం చేశారు. విద్యార్థులకు తక్షణమే హాస్టల్ సౌకర్యాన్ని కల్పించాలని, లేదంటే న్యాయ కళాశాల విద్యార్థులు అందరూ కూడా వీసీ గారి పరిపాలన భవన్ వద్దనే బస ఏర్పాటు చేసుకుని నిరసన తెలియజేస్తామని వారు తెలిపారు. అనంతరం యూనివర్సిటీ రిజిస్టర్ గారు, హాస్టల్ డైరెక్టర్ వచ్చి విద్యార్థులతో మాట్లాడినా విద్యార్థులు అధికారులు మాట దాటివేసే విధంగా ఉన్నాయని శాంతించకుండా వారి నిరసన కొనసాగించారు. హాస్టల్ సౌకర్యం కల్పించేంత వరకు కూడా యూనివర్సిటీ పరిపాలన భవన్ నుండి కదిలేది లేదని వారు నిరసన కొనసాగిస్తున్నారు. ఈ కార్యక్రమంలో న్యాయ విద్యార్థులు స్టాలిన్, రంజిత్ కుమార్, సందీప్, అరుణ్, రాకేష్ రెడ్డి, శ్రీను, ఆదిత్య, సంధ్య, రోహిత్, ప్రదీప్, శివాజీ, యాకూబ్, ప్రవళిక, సింధు, దిశ, శరత్, వర్షిత, శృతి, సాయి కీర్తన, అశ్విత, చందన, నిశ్చిత, అశ్విని, శర్వాణి, లాసిని, సంజన, జానవి తదితరులు పాల్గొన్నారు.